నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నేను రీపాట్లు చేస్తున్నాను కదండి. మనం చిన్న చిన్న వాటికి రీపాట్ అయితే చేస్తామండి. మరి మడులు కట్టారు కదండి, మీరు ఫ్రిడ్జ్లు తయారు చేశారు కదండి, దానికైతే ఎలా అని అన్నారండి. మన దగ్గర ఐడియాలు ఏం కొరువండి చెప్పండి. మీరందరూ నాకు సపోర్ట్ ఉండాలి, కానీ నేను ఎక్కడ లేని ఐడియాలు అయితే మీకు అందిస్తూనే ఉంటాను. ఎందుకు అంటే అవి చాలా బరువైన కుండీలు కదండి, వాటిని తీయాలి అంటే చాలా కష్టం. అందుకే తీయవసరం లేకుండా మనం ఒక ఐడియాగా వీటిని ఫ్రిడ్జ్ రీపాట్ చేయకుండా ఎలా చేస్తున్నాను ఏంటి అన్నదే ఈ వీడియో అండి. మీ అందరికీ సులువైన పద్ధతి చెప్పాలన్నదే నా ఆలోచన. అలాగే మడిలు కూడా చేశానండి. మడిలు చేసే విధానం ఎలాగైతే చేశానో ఇప్పుడు ఫ్రిడ్జ్లు కూడా అలానే చేస్తున్నాను. మరెందుకు ఆలస్యం, మరి వచ్చేయండి.
మనమండి ఏ కుండీకైనా సరేనండి, మనం పెంచుతూ ఉంటే బలం తగ్గిపోతూ ఉంటుంది. అలా అని ఈ కుండీని కిందకి దిమరించి మనం మట్టి ఎత్తలేము. అందుకే నేను ఒక ఉపాయం చెప్తున్నానండి. ఇది చాలా సులువుగా మనం మట్టి అయితే మార్చేసుకోవచ్చండి. ఏమీ లేదండి, మనకి ఇక్కడ 4 వంతులు మట్టి అయితే వేస్తాం కదా, ఇందులోంచి మనం ఒక వంతు మట్టి అయితే తీసేస్తామండి. మీకు 4 వంతుల్లో ఒక వంతు మట్టి అంటే ఒక పావు మట్టి తీసేస్తామండి. తీసేసి దీన్ని పూర్తిగా పావు మట్టి తీసేస్తామండి. తీసేసాక అప్పుడు ఇంకొక 3 వంతులు ఉంటుంది కదండి, 3 వంతుల్లోని ఒక వంతులోకి మనం ఇప్పుడు ఎరువు చేరుతాం. ఇలా చేర్చడం వలన మనం పైన వేసిన కంపోస్టు కిందకి వెళ్తుంది, కానీ కింద కంపోస్టు పైకి రాదు. అదే కదండి. మనం దీన్నైతే చక్కగా కొంచెం మట్టి అయితే తీసేద్దాము. అయితే పాదులన్నీ అయిపోయినాయండి, లాగేసాను మొత్తం. మళ్ళీ కొత్తగా వేసేద్దాము. ఇలా వేసేయటం, కాయటం, అలా ఇప్పుడు వేసుకుంటే అండి మనకి వేసవి అంతా కూడా మనకి పాదులు చక్కగా కాస్తాయండి. మనకి అడపాదడపా మే నెలలో కూడా కాపు అయితే ఉంటుంది. ఇప్పుడు ఆనప పాదులు ఇదండి, కూర గుమ్ముడండి, పొడవుగా ఉంటుంది. దీని పేరు ఏదో చెప్తున్నారు, దీని పేరు నాకు రావట్లేదు. అది చాలా జాగ్రత్తగా నేను మంగమణి గారు కొనిచ్చారండి నాకు ఈ విత్తనం. 40 రూపాయలు పెట్టి 4 గింజలు ఉన్నాయి. అవి 2 గింజలు నేను పెట్టాను. మరి 2 గింజలు వరలక్ష్మి మేడం గారికి ఇచ్చాను, మరి వచ్చాయో లేవో తెలియదు. ఈ ఎక్కడ దొరకని మొక్క మనకి వచ్చిందంటే హ్యాపీ కదండి. ఎంత పెంచేయం, నలుగురికి ఇచ్చేయాలి అన్న ఆత్రత ఎక్కువ ఉంటుందండి నాకు. ఇలా సగం మట్టి అయితే తీసేద్దాము, సగం కాదండి పావు మట్టి అయితే తీసేద్దాము. తీసేసి అప్పుడు మనం దీంట్లో ఏమెయ్యాలో చూద్దాం.
అలానే ములగ చెట్టు కూడానండి మంచిగా కాయలు కాసింది కదండి, శుభ్రం ఆకంతా రాల్చేసింది. మనీ ఇప్పుడు చిగుర్లు అయితే వస్తున్నాయి. అతి తొందరలో మనీ ములక్కాయలు అయితే కాస్తాయి మనకి. అంతేకానండి ఇది మొత్తం తీసేద్దాం అనుకోకండి, ఎందుకంటే మనం ఇచ్చే కంపోస్టులు అండి కిందకంటూ వెళ్తాయి. మొత్తం అయితే తీయాల్సిన పని లేదు. మనం పావు అయితే తీద్దాము. తీసి దీంట్లో కొంచెం బలమైన కంపోస్ట్ని వీటికి అందిద్దాం. ఇలా అందించటం వలన మనకి మట్టి అంతా కూడా బలంగా రెడీ అవుతుంది. చూసారా, ఇలా నేను ఇందులో నాకు తెలిసి ఒక 2 బకెట్లు అయితే తీయొచ్చండి. తీసి అలానే ఇది కూడా తీసేద్దామండి. తీసి వేద్దాము. ఈ రెండాటిల్లో కూడా ఫుల్గా పాదులైతే పెట్టేద్దాం. చూసారా, నేను మరి ఇంకొక బకెట్ అయితే తీస్తానండి, అంతే, ఇంతకు మించి తీయని దీనికి. దాంట్లోని 2 బకెట్లు తీద్దాం. అంటేనండో దీన్ని ఏమో పారేవలసిన పని లేదు. దీంట్లో కూడా కొంచెం కంపోస్ట్ కలిపేసుకుని, ఇది కూడా బలమైన మట్టేనండి, మీరు ఇదేం పారే అవసరం లేదు. దీంట్లో కొంచెం కంపోస్ట్ కలిపేసుకుని మనం మొక్క వేసేసుకోవటమే, అంతే. చూసారా, మన మట్టి మాత్రం ఇలాగ ఉండాలండి. చూడండి, వేసవి వచ్చేస్తుందండి. ఇక మనం తోటని కొంచెం దగ్గరగా అమర్చుకోవాలి. ఇలా దగ్గరగా అమర్చుకుంటే మనకి గ్రీన్ నెట్ అవసరం లేకుండా సరిపోతుంది. నేను మాత్రం ప్రతిసారి మొక్కల్ని వేసవి కాలంలో ఒకలా అమరుస్తానండి, మనీ శీతాకాలంలో మరోలా అమరుస్తాను. ఇలా చేయటం వలనే మనకి గ్రీన్ నెట్ పని లేకుండా ఉంటుంది. కానీ గ్రీన్ నెట్ వేస్తే కొంచెం మొక్కలు కొంచెం హ్యాపీగా ఉంటాయండి. చూద్దామండి, ట్రై చేద్దాము దగ్గరలో వచ్చేసరికి. కానీ పళ్ళ మొక్కలకి గ్రీన్ నెట్ వేస్తే అండి అవి కొంచెం డల్ అవుతున్నాయండి. అయితే మన తోట మనీ ముస్తాబు అయితే అవుతుంది. ఇక నుంచి వీడియోలు మిస్ అవ్వకండి. ఈ ఫ్రిడ్జ్లో వేశాక మనకు ఒక పక్క చిక్కుడు పాదు కాస్తుందండి, మరో పక్క ములక్కాడ కాస్తుంది. మనీ చిగుర్లు అయితే వచ్చేసా. మొత్తం ఇక్కడ నుంచి అందులోంచి ఇందులోంచి కలిపండి ఒక బస్తా మట్టి అయితే తీసామండి. ఇప్పుడు మనం వేసేది ఒక అర బస్తా వరకు వేస్తామండి, అంతేనండి. అప్పుడు వాటికి కిందకి వాటర్ వేసినప్పుడల్లా కిందకి వెళ్తూ ఉంటుంది. మనకి ఈ మొక్కలన్నిటికీ కూడా బలం అయితే సరిపోతుంది. నేను ఈ రెండు ఫ్రిడ్జ్లకి వేసేదండి. ఇదిగోనండి, ఈ మొత్తం ఈ ఒక్క బకెట్ వేస్తున్నాను. ఆ తర్వాత మనం ఇదేమోనండి ఒక 2 గుప్పుళ్ళు ఉంటుంది పొగాకు కాడలండి. పొగాకు కాడలతో చేసింది, వేపపిండి రెండు కలిపింది ఇది ఉంటుంది. ఇక్కడేమోనండి అన్ని రకాల చెక్క వేస్తున్నాను కదండి నేను. అన్ని రకాలంటే వేపపిండి, మన ఆవాల పిండి, అన్ని రకాల గానుగు చెక్కలండి. ఇది ఒక 2 దోసులు వేస్తున్నాను, అదొక 2 దోసులు వేస్తున్నాను. అంటే దీనికి ఒక దోసుడు, దానికి ఒక దోసుడు, అంతేనండి. వేసి ఈ బకెట్ అంతా వీటికి వేస్తున్నా. ఇలా ఇంతేనండి దీనికి ఇచ్చే బలం, ఇంతకు మించి అవసరం లేదు. ఈ మనం రీపాటు చేసే పని లేదు. మనం ఇలా తిరిగేసేటప్పుడు ఏమన్నా వేర్లు ఉంటే వచ్చేస్తాయి పెద్ద చెట్లు అయితే. ఇక్కడ మనకు అన్ని పాదులే కదండి, పాదులు కూడా అయిపోయినాయి. అందుకే మనం ఇలా ఇప్పుడు చేస్తున్నాం. ఎప్పుడు పాదులు ఖాళీ అయినాయో అప్పుడు చేసుకుంటే మంచిది కదండి. అందుకని మొత్తం రెండాటికి సర్దేస్తున్నాను. అలానే ఇదిగోనండి వేపపిండి, ఇదిగోనండి గానుగు చెక్కలో. మీకు ఇటు మనం వాటరింగ్ ఇస్తూ ఉంటాం కదండి, వాటరింగ్ ఇచ్చినప్పుడు మొత్తం అడుగు కంటా వెళ్తుంది. ఇలాగండి వీటికి చేసే బలం. అంతేగాని మట్టి అంతా తీయాలి అంటే బోలుడు టైం పడుతుంది, మనకే బోల్డు శ్రమ పడుతుంది. కింద నుంచి పైకి ఎరువులు రావు కానండి, మనకి పైనుంచి మాత్రం కిందకి ఎరువులు అయితే వెళ్తాయండి. మనకి అడుగంతా కూడా మామూలుగా ఇలా వాటర్ వేసినప్పుడు సమానంగా వెళ్ళిపోతుంది. అయితే మనం ఇప్పుడే ఇందులో మొక్కలు వేసేసుకోవచ్చు. చూసారా, వానపాములు అయితేనండి భలే ఉంటాయండి. కానీ మనోళ్ళకి భయం, నాకు భయమే, అందుకే మీకు చూపించట్లేదు. బలంగా ఉంటాయండి, ఎందుకంటే ఇది ఫ్రిడ్జ్ కదండి, ఎక్కడ పడితే అక్కడ. నేను ఎందుకు అసలే నాకు భయం అండి. మా వాళ్ళైతే ఇది ముట్టుకుంటున్నానంటే నేను వండిన వంట కూడా తినరండి, అంత భయం మా పిల్లలకి. అందుకే నేను చేతితోటి పట్టుకోవటానికి ప్రయత్నిస్తాను, నాకు కూడా భయమే. చూస్తే ఒళ్ళంతా పెలపరించినట్టు ఉంటుంది. ఇలా వేసానండి, ఈ ఫ్రిడ్జ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం దాంట్లో కూడా వేసేసుకుని తర్వాత విత్తనాలు అయితే వేసేయచ్చండి. వేసవకాలం రకరకాల విత్తనాలు అయితే మీరు వేసేసుకోవచ్చు. ఒక హైబ్రిడ్ చిక్కుళ్ళు వేసుకోండి, దేశవాళీ చిక్కుళ్ళు ఒకటే పనికిరావు, కనమ అన్నీ వేసేయచ్చండి. ఇందులో మీకు ఇప్పుడు ఆవు ఎరువు వేసాను కదండి, కిచెన్ వేస్ట్ ఎరువు వేసుకోవచ్చు, లేదా మేకల ఎరువు వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చండి. ఇంకా మనకి వేసవికాలం రాలేదు కదా, వచ్చేసరికి ఇప్పుడు వేసేసుకున్నామంటే మనకి వేసవికాలం నాటికి మంచిగా సెట్ అయిపోద్ది. నేను ఇంకా ఇందులో కూడా కొంచెం మిగులుతుందండి, ఒకేసారి వేయొద్దు, తర్వాత వేద్దాము. ఇలా వేసే కోల్ది కిచెన్ వేస్ట్ వేసే కోల్ది మనకి పైకంటూ వస్తుంది. ఇప్పుడు కలిపేసుకునండి, విత్తనాలు అయితే వేసేద్దాం. బీరపాలు పెట్టాము, చాలా వీక్గా ఉన్నాయి. అయితే ఇది గుత్తు బీరండి, గుత్తు బీర ఇది ఇందులో పెట్టేస్తున్నాను. ఒక్కొక్క రెండు వేసి పెడితే మనకే బలంగా వస్తాయి. ఇదిగోనండి వేర్లు. తర్వాత మొక్కలంటే పెంచేస్తాను కానండి, కొన్ని పేర్లు కూడా తెలియదండి నాకు. ఇవి చిక్కుడుగాయల్లా కాస్తున్నాయి నున్నగానే. ఈ గింజలు చూడండి ఎలాగున్నాయో, గుత్తు గుత్తుల్లా కాస్తున్నాయి, చింతకాయల్లాగా ఉంటున్నాయి చిక్కుడు పాదులు. ఉండమ్మా నీ అల్లరేటి, మాట్లాడుకో. నువ్వు చూడండి సొవ్వు కాడికి వచ్చి మొదలెట్టింది. గుత్తు గుత్తుల్లాగా ఉంటున్నాయండి ఇవి. నాకు మన కాకినాడ విజయ్ గారు ఇచ్చారు. ఇవేవో పేరు చెప్పారండి, మరి అయితే ఇందులో వేస్తున్నాను. తర్వాత ఇందులో కూడా వేస్తున్నానండి. అలానే ఇంకొక రకం ఏవో ఇచ్చారు, అవేంటో కూడా తెలీదు, వేసేద్దామండి. ఇలా బీర కూడా పెడుతున్నాను. అన్ని రకాలు వేసేద్దామండి. మనకిక్కడ రెండు రకాల బీర ఉంది, అవి కూడా వేసేస్తున్నాను. ఇక్కడ కూడా చూసారా, ఇక్కడ చిక్కుడు గింజలు పెడుతున్నాను. అది చెట్టు చిక్కుడు అండి. ఒకవేళ చెట్టు చిక్కుడు వస్తే చక్కగా ఇలా బయటికి వచ్చేస్తాయి. ఇంతేనండి. ఫ్రిడ్జ్లో అయితే మనం అన్నీ వేసేసాము. ఇక్కడ కూడా ఇంకో రెండు రకాల పాదులు, చిక్కుడు పాదులు, ఇంకో రెండు రకాల. ఇక్కడ ఏమోనండి బీమ్స్ పెడుతున్నానండి. అదేనండి బొబ్బరి చిక్కుడు.
ఇలా చూసారా, అయిపోయింది. టైర్లో కూడానండి పూర్తిగా నేను ఆకుకూరలు అయితే తీసేసాను. ఇందులో మూడు మూడు రకాల ఆకుకూరలు అయితే వేస్తున్నాను. అవి కూడా తోటకూరేనండి. ఒకటి రెడ్డ తోటకూర, మరొకటి నెములికంటి కూర, మరొకటి మన మామూలు తోటకూర. ఇదిగోనండి, దీనికి కూడా ఎప్పటికప్పుడు నేను ఇలా పశువుల ఎరువు, తర్వాత ఈ వేపపిండి వేస్తున్నాను. ఇలా వేసి తిరగేసేసి మనం ఆకుకూరలు వేసేసుకోవటమే. చూసారా, ఇలా ఇలా కిచెన్ వేస్ట్ కూడా వేసుకోవచ్చండి. ఒకసారి అయితే పచ్చి కిచెన్ వేస్ట్ వేసేసి 10 రోజులు అయితే ఉంచి ఆకుకూరలు అయితే వేసేసానండి. ఇలా మనకి ఏది వీలు కుదిరితే అది వేసుకుందామండి.
ఈ మూడాటిల్లో కూడా నేను తోటకూర వేస్తానండి. తోటకూర ఇలానే కాదండి, అక్కడక్కడ కుండీల్లో కూడా ఒక్కొక్క గింజ పడేటట్టు వేసుకోవచ్చు. తోటకూర గింజలు చూసారా, మన తోటలో పండినవేనండి. అక్కడక్కడ గింజలు వేస్తే ఇవి బలంగా పెరుగుతాయి. మనకి కూరకి కూడా 2 మొక్కలైతే కూర సరిపోతుందండి. అయితే ఇక్కడ నేను 3 టైర్లోనే 3 రకాలైతే వేస్తున్నాను. మనకే నెమిలి తోటకూర అని యానంలో కాకినాడ నుంచి వచ్చిన విజయ్ గారు అయితే ఇచ్చారండి, అవి వేస్తున్నాను. అలానే మనకి రెడ్ వైట్ ఉంది కదా, అవి కూడా వేసేద్దాం. ఇలా మనం మన తోటలో ఒక్కసారి గింజలు వేస్తే అవే వచ్చేస్తూ ఉంటాయండి. ఇక మనం చాలా చిక్కుడుకాయలు అయితే ఉన్నాయండి తోటలోని, అవి కోసుకుంటూ కొన్ని మొక్కల గురించి కబుర్లు అయితే చెప్పుకుందాం. అలానే విత్తనాలు వేసేటప్పుడు అటు ఇటు పడుతున్నాయండి అనుకున్నవారు ఇసుక కానీ బూడిద కానండి. ఇదిగోనండి, నేనైతే బూడిదలో వేస్తున్నాను. ఇవి మనం నిల్వ పెట్టుకోవటానికి కూడా బూడిదే బాగా ఉపయోగపడుతుందండి. ఇందులో కూడా మనం బూడిద వేసి ఇలా వేసేద్దాం. ఇలా వేయటం వలన సమానంగా పడుతుంది. ఇంతేనండి, ఎంత సులువుగా విత్తనాలు అయితే వేసేయచ్చు. కొన్ని వాటర్ వేసేసుకుని మనం వీటికి చక్కగా తోటకూర వచ్చాక వండుకు తినటమేనండి. చాలా టేస్ట్ అయితే ఉంటుంది తోటకూర. రకరకాల విత్తనాలు అయితేనండి ఈ ఫ్రిడ్జ్లో నాటేసుకుందామండి. ఇప్పుడు నాటుకోవటం వలన మనకి వేసవిలో కాయలు అయితే చక్కగా వస్తాయి. మనకి ఫ్రిడ్జ్ అంతా కూడా నేను రకరకాల విత్తనాలతో మాత్రం నింపేస్తున్నాను. ఇలా మన తోటలో చిక్కుడుకాయలు అయితే చాలా బాగా కాసాయండి. 4 రకాలు 5 రకాల చిక్కుడుకాయలు అయితే ఉన్నాయండి. మనం వాటిని కోసుకుని మన ఫ్రెండ్స్కి ఇవ్వచ్చు, లేదా మనమే వండుకోవచ్చు. నాకైతే 4-5 కూరలు కాసి అన్ని చిక్కుడుకాయలు ఉన్నాయండి. మా అమ్మాయికి కూడా పంపించవచ్చు. నేను ఎప్పటికప్పుడు కూరగాయలు హార్వెస్ట్ చేసే వీడియోలు మనకు చూడరండి. ఏమండి ఇంత కష్టపడి కూరగాయలు పండించుకుంటున్నా, మరి నేను పండించుకున్న కూరగాయలు అంతా తక్కువని మీకు ఇంత చిన్న చూపా?
చెప్పండి? మనకి ఎన్ని కావాలో అన్నీ పెంచుకోవాలి కదండి. మేము ఉండేది ఇద్దరం ఫ్యామిలీ. అప్పుడప్పుడు మా అమ్మాయి వస్తూ ఉంటుంది. మాకు సరిపడగా మాత్రమే నేను పాదులు అయితే పెడతానండి. ఊరందరికీ పంచిపెట్టేయండి అయితే నేను పెట్టను. అస్సలు నేను కూరగాయలు కోసిన వీడియో అయితే అస్సలు చూడరండి. ఒక లైక్ ఇచ్చండి. లైక్ ఇవ్వటం వలన ఈ వీడియో 10 మందికి చేరుతుంది కదా. నేనైతే చిక్కుడుకాయలు కోయటమే మీకు చూపించాను అనుకోండి, ఇదే 2-3 గంటలు అయితే పడుతుంది. అలా కాకుండా ఏదో కోసాను 4 కాయలు అన్నట్టుగా చూపించి మరి పూర్తిగా కోసిన కాయలను అయితే చూపించడం జరుగుతుందండి. ఎందుకంటే మన టైం చాలా విలువైందండి. మనం ప్రతిదీ కూడా ఇలా సాగదీస్తూ ఉంటే మీ విలువైన సమయం వృధా అవుతుందని నేను అనుకుంటూ ఉంటాను. మన తోటలో 5 రకాల చిక్కుళ్ళు అయితే కోసుకున్నానండి. అయితే ఇక్కడ నాకు వారాహి అమ్మవారి గుడికైతే వెళ్ళామండి. వెళ్తూ వెళ్తూ వీడియో అయితే చేశాను. కొంత వీడియో నాకు వాయిస్ అయితే మిస్ అయిపోయిందండి. అటు నుంచి వచ్చాక వాయిస్ అయితే ఇవ్వడం జరిగింది. అందుకే గొంతుకైతే బాగాలేదు, మరి ఏమీ అనుకోకండి. రేపుడు వీడియోలో నేను అలా జరగకుండా చూసుకుంటాను. చక్కటి కాయలనైతే కోసుకున్నామండి. మీరందరూ కూడా చక్కగా ఇలా ఆర్గానిక్ పంట పండించుకుని తినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మనందరం కూడానండి మనకున్నంత వరకు మరొకరికి విత్తనాలు ఇవ్వటానికి ప్రయత్నించండి. అందరి చేత మొక్కలు పెంచే ఆలోచనగానే మన అందరం ఉందాం. ఇక్కడే కాదండి, మన తోటలో ఇప్పుడు నేను కాకరకాయలు కోసుకున్నాను. కాకరకాయలు కూడానండి చాలా బాగా కాస్తున్నాయండి. ఇలాంటి కాకరకాయల్ని మనం రోజుకొక కాయని జ్యూస్ చేసుకుని తాగటం వలన మనకి లైఫ్లో షుగర్ రాకుండా అవకాశం ఉంటుంది. అలానే 35 దాటిన ప్రతి ఒక్కరూ కూడా కాకరకాయ జ్యూస్ అయితే తాగాలండి. మన తోటలో ఒక 4 కాకరకాయలు అయితే కోసుకున్నానండి. కాకరకాయలు విత్తనాలే కావాలని అనుకోకండి, మన ఇంట్లో ముదిరిపోయిన గింజలను కూడా వేస్తే కాకరపాదు అయితే వచ్చేస్తుంది. చక్కగా ట్రై చేయండి. నేను ఈ చిక్కుళ్ళండి ఎన్ని రకాల చిక్కుళ్ళు కోసానండి, మీకే చూపిస్తాను. అప్పుడప్పుడు అక్కడక్కడ కోసినవి చూసారా, ఇదొక రకం అండి. ఈ రకం కూడానండి. ఇవన్నీ కూడానండి మనం ఫ్రిడ్జ్ల్లోని మడిల్లోని పెట్టిన వల్లనే కాయలు అయితే వచ్చాయండి. లేదంటే టెర్రస్ మీద కాయలు కాయాలంటే కొంచెం కష్టమేనండి కుండీల్లో పాదులు కాయటానికి. అందుకే నేను ఇలా ఏర్పాటు చేసుకున్నాను. ఈ కూరగాయలన్నీ కూడా మనం మన ఇంటికి సరిపడగా ఎన్ని అవసరమో అన్నీ వేసుకోండి. ఎందుకంటే మనకే మనం చెయ్యాలి అంటే కొంచెం భారం అవుతుంది కదండి. నేనైతే మా ఇద్దరికే సరిపడగానే ఎంచుకున్నాను. ఇంకా ఎక్కువైతే మా అమ్మాయి అయితే పట్టుకుని వెళ్తుందండి. ఈ సంవత్సరం ములక్కాయలు కూడా చాలా బాగా కాసాయి.
ఈ సంవత్సరం మనకి ఇప్పుడు చూసారా, 5 రకాల చిక్కుళ్ళు అయితే నేను రెడీ చేశానండి. ఒకటి పొట్టు చిక్కుడి, ఒకటి రెడ్డ చిక్కుడి, ఒకటి సన్నపు చిక్కుడి, మరొకటి చెట్టు చిక్కుడి. ఇలా నేను ఇన్ని రకాల చిక్కుళ్ళు అయితే తయారు చేసుకున్నాను. ఇంకా ఇందులో కనుపు చిక్కుడు ఒకటి ఉందండి, పొట్టు చిక్కుడు ఉందండి. కనుపు చిక్కుడి అంటే కనుపు కనుపుకి కాస్తుంది, పొట్టు చిక్కుడు అంటే గింజలు మాత్రమే ఉంటాయండి. ఇలా నేను అన్ని రకాలు కూడా సులువుగా పెంచుకోవటానికి ప్రయత్నం అయితే చేస్తాను. కాకర ఇలాగున్న పండండి, మనం చక్కగా వేసుకోండి, మొలకలు వస్తాయి, మనకి అవి కాయలు కూడా కాస్తాయండి. చాలా సంతోషం కదండి. నాకైతే తెలిసిన ఐడియాలు చెప్పానని అనుకుంటున్నాను. మీరు ఈ వీడియో చిక్కుళ్ళు అండి, ఇప్పుడు మనకి 4-5 రకాలైతే చిక్కుళ్ళు అయితే కోసానండి. అయితే చాలామంది చిక్కుడు విత్తనాలు లేవని బాధపడుతూ ఉంటారు. అసలు బాధపడకండి, మనం అప్పుడప్పుడు కొనుక్కున్న చిక్కుడుకాయల్లో ముదరకాయలు వచ్చేటట్టు చూసుకోండి. అవి ఒక 4 రోజులు ఎండబెట్టి ఇలా నాటేసుకుంటే వచ్చేస్తాయండి. ఇప్పుడు మార్కెట్లో మనకు అన్నీ హైబ్రిడ్లే కదండి, దేశవాళీ అంటే దొరకట్లేదు. నాకైతే మాత్రం ఇగో 5 రకాల చిక్కుళ్ళు అయితే దొరికాయండి, వేసేసాను. ఈ ఫ్రిడ్జ్లో వేయటం వలనండి ఎంత చక్కటి కూరగాయలు అయితే వస్తున్నాయి. ఒక పాదు పెడితే మనకి అందరికీ తినే అన్ని కాయలు అయితే కాస్తాయండి. చూశారు కదండి, చాలామంది ఈ ఫ్రిడ్జుల్లో మొక్కలు పెంచుతున్నారు, ఈ మట్టిని తిరగేయటం ఇబ్బంది పడుతున్నారని నేను ఈ వీడియో చేశానండి. ప్రతి ఒక్కరూ కూడా వాటి నుంచి ఒక 3 వంతుల మట్టి ఉంచుకుని ఒక వంతు మట్టిని తీసేసి ఆవు ఎరువు కానీ కిచెన్ కంపోస్ట్ ఎరువు కానీ వాటికి వేసి తిరగేసుకుని మనీ పాదులనైతే పెట్టేయండి. చక్కగా కాయలు అయితే కాస్తాయి. చూశారు కదా, నేనైతే బుట్టడు చిక్కుడుకాయలు అయితే కోసుకున్నానండి. మనం ఆర్గానిక్ పంట ఎంత అదృష్టం కదండి. నేను దొండకాయలు కూడా కోసుకున్నానండి. ఇలా మనం మీరందరూ చక్కగా పంట పండించుకోవాలని నా ఆలోచన అండి. నేను ఈ ఫ్రిడ్జ్ని ఇలా నింపేశాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Bye bye. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. బాయ్ చిట్టు తల్లులు, బాయ్ బాయ్.